రావోయి విఘ్నరాజ. వెంకటేశ్వర చరితము పాడగలచితిమయ్యా, అపశృతి అన్నది లేక ముందుకు నడుపుము తల్లి ఓ విఘ్నరాజ.
సోదోయమ్మ సోది ఎరుక చెబుతామమ్మ ఎరుక చెబుతాము ఎరుకోయమ్మ ఎరుక కంచి కామాక్షి పలుకు మధుర మీనాక్షి పలుకు కాశీ విశాలాక్షి పలుకు బెజవాడ కనకదుర్గ పలుకు శ్రీశైల భ్రమరాంబ పలుకు పొన్నూరు పార్వతమ్మ పలుకు శ్రీశైల శివకేశవులు పలుకు స్వర్ణపురి జగన్నాథుడు పలుకు
వాడరేవులో గల శ్రీ సీతారామచంద్ర ప్రభువులు పలుకు.
సీతారామచంద్రమూర్తి పలుకోయమ్మ పలుకు. కోకెంత చక్కని నారాప ఎరుక కోకకు కోటెంగ్లు కొని పోసినారు. రవికంత చక్కని నారాప ఎరుక రవికకు రత్నాలు స్థాపించినారు. కొప్పెంత చక్కని నారాప ఎరుక కొప్పుకో కోటెంగ్లు కొని పోసినారు. తూర్పు రాజులకును ఎరుకనే చెప్పితే తుమ్మ
అందమైన వాడు నిన్నే చూడగ వచ్చినాడు.
ముల్లోకాలకు నారాయణుడు నీతో పరిణయమ కోరినాడు.
రావోగాయి పిల్ల నీవు రాలక పుట్టింటి పంపినావు.
నీ వలనే అగ్నిబాధ పడుచు నిన్నే తలచుచు ఉన్నాడు.
ఆదిదేవుడే అతడే కాదా శ్రీనివాసుడిగా వచ్చినాడు.
నీ పరిణయమే తప్పక జరుగు నీ దిగులంతా తీరిపోవు.
ఆకాశరాజు జయన్నను ధన్యము ధరణి దేవుని పుణ్యఫలము.
నిక్కముగానే నిజమే చెబుతా చెప్పిన వాక్కు తప్పదు ఎప్పుడు.
పచ్చని చెబుతా వినుము ఇంకొక గడియ తదుపరి
యోగిని మాత ఒకరు వచ్చి పెండ్లి ముచ్చటాలాడెదరు
వారే కాదనియే అననే అంతా జగమే పలుకును నీకు.
అంటూ చెప్పి
నాలుగు దేశాల రాజులు కూడా ఎరుక చెప్పింది, చాలా బాగా చెప్పిందని చెప్పి అనేక రకాల బహుమతులు ఇచ్చారట. ఏమండి, నాగార్జునకు చెందినవాడు అరమత లేకుండా ఒప్పుకుంటే మీరు మేము ధన్యులం అవుతాము. మీ పద్మావతి మా శ్రీనివాసుడికి ఇచ్చి కళ్యాణం చేయడానికి మీకు సమ్మతమేనా? ఎలాగో మేము చెప్పిన మాటలు నమ్మి ఇస్తారా? ఏమైనా సందేహాలుంటే తీర్చుకొని ఇచ్చుకున్నారనుకోండి, ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది.
చూసారా అమ్మా ఈ వాడరేవు వాస్తవ్యులు ఎంత మాయకులు.
అబ్బా
మీరొచ్చి మా శ్రీనివాసుడు ఉన్నాడు, మీ పద్మావతి దేవిని ఇస్తారా, పరిణయం ఆడతాడు, సమ్మతమైన అనగానే సమ్మతమైన తలూపేసేసారు.
అమ్మా, వాళ్ళు వాళ్ళు అమాయకులు కాదమ్మా, చాలా తెలివిగలలు కావటాన్ని ఇన్ని రకాలుగా కలుపుకున్నారు.
ఎంత మాయ.
మా
ఒక ఒక రకం కాదమ్మా, చాలా రకాలు కలుపుకున్నారు. సంకట చతుర్థి ఏరుకున్నారు, కాశీకి పోయి వచ్చినవి ఏరుకున్నారు, మళ్ళా పెళ్లి పెళ్లి రోజు పుట్టినరోజు వేసుకు వేసుకున్నారు.
మా పెళ్లి అంటే ఏంటండి? మూడు ముళ్ళు ఏడడుగులు, రెండు జీవితాలు నిండు నూరేళ్లు కలిసి ఉండడానికి కదండి. అసలే ఆడపిల్లలకు చాలా డిమాండ్ గా ఉంది.
అబ్బా,
మనకి ఏవో కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయంట.
మా ఊళ్ళో చాలా మంది ఆడపిల్లలు ఉన్నారమ్మా.
మనకి ఏవో కొన్ని ధర్మ సందేహాలు ఉన్నాయంట. ఆ అమ్మగారిని అడిగి తెలుసుకుందాం. అమ్మా, మీ శ్రీనివాసుడు నల్లని వాడని విన్నామే, మీకు ఏం ఆస్తిపాస్తులున్నాయి? మా పద్మావతి దేవి రాజభోగాలలో గారాబంగా పెరిగిందమ్మా, కాబట్టి అడుగుతున్నాము, మీరు మరోలా భావించవద్దు.
మా మా శ్రీనివాసుడు నీలమేఘ శ్యాముడండి, నలుపు కాదు, చక్కగా నీలం రంగులో మెరుస్తూ ఉంటాడు. నీలమేఘ శ్యాముడు. మూడు లోకాలు లేలే శ్రీమన్నారాయణమూర్తి, పద్నాలుగు లోకాలు నేలే పద్మనాభుడు, అనంత పద్మనాభుడు, వేయి నామాలతో పిలువబడే శ్రీ మహావిష్ణుమూర్తి అండి. సహస్రనామాలు కలవాడు. ఈ సహస్రనామాల్లో ఏ ఒక్క నామమైనా సరే భక్తితో ప్రేమతో పిలిస్తే చాలు, మీ మనసులో కోరికలు ఇట్టే పసిగట్టేసి కోరికలు తీర్చే భగవానుడు. ఇలాంటి దివ్య పురుషుడు మీరు మూడు లోకాలు తిరిగినా, పద్నాలుగు లోకాలు వెతికినా, మీరు ఎంత కట్నం ఇచ్చినా కూడా దొరకడండి ఇలాంటి దివ్య పురుషుడు. ఏమండి, కట్నాలు అనేటప్పటికి ఆలోచనలో పడ్డారా?
కొద్దిగా అమ్మా.
మాకేం కట్నాలు కానుకలు ఏమొద్దమ్మా, మేడలు మిద్దెలు పొలాలు స్థలాలు మాకేం అక్కర్లా.
మరేం కావాలమ్మా?
మా అబ్బాయే పద్నాలుగు లోకాలు ఉన్నాయి, మీ అమ్మాయే పద్నాలుగు లోకాలకు అధిపతురాలు అవుతుంది. పద్నాలుగు లోకాలకు తగినట్లుగా చక్కగా ఏడు వారాలు నగలు పెట్టుకోండి మీ అమ్మాయికి.
చాలా తల్లి.
పుట్టింటి సార ఘనంగా పెట్టుకోండి, అత్తవారింటికి పంపించుకోండి. చాలా అంటే మాకేం అక్కర్లేదు, మీ అమ్మాయే చక్కగా మా పుట్టింటి వాళ్ళు పంపించారని చెప్పి రోజుకో నగ పెట్టుకొని వారానికి సరిపడా పెట్టుకుంటుంది.
అమ్మా, మేము అడగకూడదు కానీ అడుగుతున్నాము, మీరేం పెడుతున్నారమ్మా మా పద్మావతి దేవికి?
మేము పద్నాలుగు లోకాలకు తగినట్లుగా నెలకి సరిపడా నగలు పెట్టుకుంటాం.
చాలా సంతోషం తల్లి.
మాకేమి, మీకు కూడా ఏమీ లేదు. ఆకాశరాజుది ఆకాశం అంత హృదయం.
వధువు నారాయణపుర నివాసులైన ఆకాశరాజు ధరణీదేవి దంపతుల పుత్రిక పద్మావతీదేవిని, వరుడు శ్రీ శేషాచల నివాసులైన వకుళమాత ప్రియపుత్రుడు శ్రీనివాసునకు ఇచ్చి కళ్యాణం చేయుటకు దైవజ్ఞులు నిశ్చయించినారు. సుముహూర్తము ఇరవై ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, కృష్ణపక్షము, తదియా తిథి, మూల పూర్వాషాఢ నక్షత్రము, భానువారం ఉదయం పన్నెండు గంటల నుండి రెండు గంటల వరకు అండి. కళ్యాణ వేదిక మాదల్ల శ్రీనివాసరావు గారు ధర్మపత్ని లక్ష్మీ గారుల స్వగృహం, శ్రీలక్ష్మీ గారుల స్వగృహం నందు వాడరేవు. వారి విన్నపమండి, పద్మావతి శ్రీనివాసుల కళ్యాణానికి కదలిరండి.
గానామృతమును గలవెత్తి గానము చేయండి. తలంబ్రాలను తనివి తీరా తిలకించండి. తీర్థ ప్రసాదములను భక్తితో స్వీకరించండి. వెంకట ఫణిద్వీప్ గారు, వారి ధర్మపత్ని చందన సాయి లక్ష్మి గారు, మనవళ్ళు నిఖిల్ దత్త గారు, రోహిత్ దత్త గారు, యోగా మారుతి దత్త గారు.
అని దత్తలే.
ఇది వరుణి శుభలేఖండి. భవదీయులు వచ్చేటప్పటికి చాబ్రాయస్ గోత్రికులు తుంపూడి సత్యనారాయణ గారు, ధర్మపత్ని ఉమా ధనలక్ష్మి గారు. వారి విన్నపమండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని కళ్యాణానికి అందరూ ఆహ్వానితులే. అఖండ జ్యోతి స్వరూపిని స్మరించుటకు సర్వజనులు అర్హులే. విశ్వ ఆత్మలంతా చేరి విశ్వేశ్వరుని సేవించి విశ్వశాంతిని చేకూర్చుదాము రండి. కార్యకర్తలు చీరాల వాస్తవ్యులు బ్రహ్మశ్రీ సద్గురు శివకేశవ జగన్నాథ భజన సమాజం వారు, తెల్లగాంధీ బొమ్మ వెనుక బజారు, చీరాల.